హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎస్, నేనైతే చాలా చాలా బాగున్నాను. చూస్తారు కదా, నేనైతే ఇప్పుడు మీకు ఒక మంచి పచ్చడి చూపిస్తున్నాను అనమాట. అండ్ ఇది మేకింగ్ వీడియో అంతా అయితే తీయలేదండి. సో ఓన్లీ నేను జస్ట్ తిరగమాత పెట్టేటప్పుడే తీశాను. అండ్ నేను మీకు షార్ట్స్ అయితే పెడుతూ ఉన్నాను. ఏంటంటే మేము పికిల్స్ రెడీ చేస్తున్నామని. నేను మీకు ఎప్పుడూ వీడియోస్లో అయితే చూపించలేదు. బట్ మాకు ఇక్కడ ఒక చిన్న టిఫిన్ సెంటర్ అయితే ఉందండి. సో అక్కడ ఏంటంటే జనరల్గా మేము అన్నీ చేస్తూ ఉంటాం. అంటే స్నాక్స్ అంటే స్వీట్ ఐటమ్స్, చెక్కలు, చక్రాలు, లడ్డు, బూందీ మిఠాయి, బూందీ, సో ఇలాంటి స్వీట్స్, అరిసెలు, బూరెలు, ఇలాంటివన్నీ కూడా స్వీట్, హాట్ అండ్ అలాగే పికిల్స్, వాటితో పాటు కారపొడులు కూడా. అంటే కారపొడులు రకరకాలు ఉన్నాయి కదా, అంటే శనగపప్పు కారం అని, పల్లీల కారం, నువ్వుల కారం, కరివేపాకు, మునగాకు, సో ఇలాంటి వెరైటీస్ అన్నీ కూడా చేస్తూ ఉంటామన్నమాట. సో అవైతే నేను ఇప్పటిదాకా ఎప్పుడు వీడియోస్లో అయితే ఇంక్లూడ్ చేయలేదు. సో ఇప్పటి నుంచి ఏంటంటే జస్ట్ వాటిని కూడా చూపిద్దాము. ఎందుకంటే ఇప్పుడు బేసిక్గా చూపిద్దాము అనుకోవటానికి ఏంటంటే ఇప్పుడంతా ఆన్లైన్ బిజినెస్ ఎక్కువగా ఉంటుంది కదండి. సో ఆఫ్లైన్తో పాటు ఆన్లైన్ కూడా ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో వీడియో చూపిద్దామని అనుకుంటున్నాను అనమాట. సో అదే చట్నీ అయితే చాలా చాలా బాగుందండి టేస్ట్. అండ్ మా వాళ్ళందరూ అయితే టేస్ట్ చూసేసారంట, నేనే లాస్ట్. అందుకే అలా పక్కన మా అమ్మ వాళ్ళు ఉంటే అంటున్నారు, మేమందరం ఎప్పుడో చూసాం, నువ్వే లాస్ట్లో అని చెప్పి. సో చూసారు కదండి, ఇప్పుడైతే ఇక్కడ ఓన్లీ 2 kgs 2 kgs already order ఉందండి. సో అందుకని ఇప్పుడైతే జస్ట్ 2 kgs పెడుతున్నాము. బేసిక్గా ఏంటంటే మేము ఎక్కువ ఎక్కువ అయితే పెట్టమండి, అంటే పెట్టి స్టాక్ అయితే పెట్టము. జస్ట్ ఎప్పుడు ఎవరు ఎంత కావాలి అని ఆర్డర్ ఇస్తే అంత అయితే చేస్తూ ఉంటామన్నమాట. ఒక 1 kg అలాగా, అంటే చేసిన ప్రతిసారి ఏదన్నా ఒక ఐటమ్ ఆర్డర్ వస్తే సో ఆ ఐటమ్ని ఇంకొక 1 kg మాత్రమే ఎక్కువ చేసేసి అలా టిఫిన్ చెప్పా కదా టిఫిన్ సెంటర్ ఉందని, సో అక్కడైతే పెడుతూ ఉంటామన్నమాట. అలా మ్యాక్సిమం ఆర్డర్స్ అలా వస్తూ ఉంటాయి. స్వీటు హాటు కూడా అంతే, అలాగే ఆర్డర్స్ వస్తాయండి. నేను మీకు అవి కూడా చూపిస్తాను, ఎలా చేస్తాము ఏంటి, ప్యాకింగ్ ఎలా చేస్తాము ఏంటి అనేది కూడా చూపిస్తాను అనమాట. సో ఇక్కడైతే చూసారు కదా, ఫ్రీడమ్ ఆయిలే వాడతామండి మేము. అంటే I mean sunflower oil వాడతాము. కొన్నిటికైతే పల్లీల నూనె. ఇలా మంచిగా అయితే తిరగమాత పెట్టేసేస్తున్నాము. ఇక్కడ ఆల్రెడీ మిక్సీ వేసాము కదా, సో తిరగమాత పెట్టేస్తున్నాము. అండ్ తిరగమాత పెట్టడము ఇది కూడా చాలా టైం టేకింగ్ అండి. ఎందుకంటే తిరగమాత పెట్టిన తర్వాత ఒకసారి ఆయిల్ మొత్తం మంచిగా కూల్ అయిపోయిన తర్వాతనే చట్నీ అనేది ఆ తిరగమాత అనేది రెండు మిక్స్ చేస్తామన్నమాట. ఎందుకనంటే వేడి మీద మిక్స్ చేస్తే కొంచెం ఎక్కడైనా పాడవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఎందుకనంటే ఆ వేడి మీద కనుక మనం చట్నీ మిక్స్ చేస్తే బూజు వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకని ఏంటంటే కొంచెం బాగా మంచిగా చల్లారిన తర్వాత అలా చేస్తూ ఉంటాం. చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అండి. అండ్ అలాగే చాలా హైజీన్గా అండ్ చాలా మంచి క్వాలిటీ ఉండే ఇంగ్రీడియంట్స్ వాడి చేస్తూ ఉంటామన్నమాట. ఈ పికిల్ ఎవరైనా తింటే అసలు ఇంకా ఇంట్లో వాళ్ళు చేసుకున్న పికిల్ ఎంత మంచిగా చేసుకుంటారో సో మేము కూడా అలాగే చేస్తామండి. సో అదే మాదిరిగా ఉంటుంది. అండ్ ఎవరికైనా కనుక కావాలి అని అనిపిస్తే కనుక నేను స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ ఇస్తా, తప్పకుండా వాట్సాప్ చేయండి.